Hi, hello, నమస్తే, welcome to Hi TV digital media network. నేను మీ anchor ajay. ఈరోజు మనతో పాటు ఒక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు. అతను ఎవరో కాదు, హరి. సో ఆయనతో మాట్లాడి ఆయన ఎందుకు ఈ ఇన్స్టాగ్రామ్లోకి వచ్చారు అంటే ఆయన పూర్తి వివరాలు ఏంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన ఏం చదువుకున్నాడు, అసలు కొన్ని కాంట్రవర్సీలు కూడా జరిగాయి, వాటిలో ఎందుకు ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది, ఇవన్నీ అంశాలపై ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ హరి, ఎలా ఉన్నావు?
హాయ్.
బాగున్నావా?
బాగున్నాను.
ఎక్కడ మీది?
నేను ఇక్కడ హైదరాబాద్ పుట్టి పెరిగిందండి.
హైదరాబాదేనా?
హైదరాబాద్.
ఓకే. అంటే నార్మల్గా ప్రాపర్ విలేజ్ అనేది ఉంటుంది కదా.
మా తాత వాళ్ళది నల్గొండ, కొలనుపాక దగ్గర.
ఓకే. స్టడీస్ ఏం చేశారు?
స్టడీస్ నాది ఇంటర్మీడియట్ అయిపోయాక then నేను music producer, music side shift అయిపోయినా.
ఓకే.
దాంతోపాటు నేను డీజేయింగ్ కూడా చేస్తాను.
సో డీజేయింగ్ చేస్తారు, ఇప్పటికీ చేస్తారా?
యా, క్లబ్స్లో. ఇప్పటికీ ప్రస్తుతం నేను ఫ్రీలాన్సింగ్ చేస్తాను.
ఓకే.
సో దాంతోపాటు నేను మ్యూజిక్ చేస్తూ ఉంటాను.
ఓకే, ఓన్ కాదు.
ఓన్గానే చేస్తూ ఉంటా. సో నేను ఏదైనా మేబీ బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ లేదంటే ఎవరైనా కొంచెం మా జానర్లో చెప్పాలంటే హౌస్ మ్యూజిక్ నేను ప్రొడ్యూస్ చేస్తాను.
ఓకే.
సో మాకు సెపరేట్ లేబుల్స్ ఉంటాయి అన్నమాట యాజ్ ఏ డీజే. సో దాంట్లో రిలీజ్ చేస్తూ ఉంటాను.
Okay. ఓకే. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ ఫాదర్ ఆయన ప్రస్తుతానికైతే రిటైర్ అయిపోయాడు, అంటే ఇంట్లో కూర్చుంటాడు. మమ్మీ స్టార్టింగ్ నుండి హౌస్ వైఫే. సో ఆయన ఇంతకు ముందుకు కూరగాయలు అమ్ముతుండే.
మమ్మీయా?
కాదు, ఓన్లీ ఫాదర్ అమ్ముతుండే. దానికి ముందు ఆయన ఉషా ఇంటర్నేషనల్స్లో పనిచేసి ఆడికించి వద్దు ఓన్గా చేసుకుందామని చెప్పి ఆ తర్వాత కూరగాయలు అమ్మడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మేము సెటిల్ అయినాం కాబట్టి వాళ్ళిద్దరికీ జర రిటైర్మెంట్ ఇచ్చేసినాం, ఇంట్లో కూర్చుంటారు ప్రస్తుతానికి. ఇంకా ఫాదర్ అప్పుడప్పుడు ఊరికి వెళ్తాడు. మాకు కొంచెం 1 ఎకర్ అట్లా ఉంది అక్కడ. సో అక్కడ ఇప్పుడు అగ్రికల్చర్ జర సెటప్ చేద్దామని ఆయన రెడీ అయినారు.
చాలా కాంట్రవర్సీలు జరిగినాయి కదా.
ఈ రీసెంట్ టైమ్స్లో జరిగినాయి.
ఓకే.
ధమ్కీలు కూడా వచ్చినాయి నాకు.
అవునా? ఓకే. pallavi prashanth ఏదో గొడవ ఉన్నట్టు విన్నాను, ఏంటి గొడవ?
సో బేసికలీ పల్లవి ప్రశాంత్ని నేను క్వశ్చన్ చేయడం ఏంటంటే, నువ్వు ఏదైతే బిగ్ బాస్లో ఉన్నప్పుడు నువ్వు ఏదైతే స్టేట్మెంట్స్ ఇచ్చినావు, నేను రైతులతో ఉంటా, రైతుల కోసం ఉంటా అనేది, ఆ తర్వాత నుండి సడన్గా నువ్వు సెలబ్రిటీ సైడ్ షిఫ్ట్ అయ్యావు. నాకు అది కూడా ప్రాబ్లం లేదు. కానీ ఇదే తెలంగాణలో మనకి చాలామంది రైతులకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ని నువ్వు అడ్రస్ చేస్తే బాగుండేదా అని నేను అనుకున్నా. అది ల్యాగ్ అవుతా ఉంది, మనోడు పట్టించుకుంటలేడు. సో then after నేను వీడియో చేయడం స్టార్ట్ చేసిన.
ఓకే. pallavi prashanth బాగా టార్గెట్ చేసినట్టు అనిపించింది నాకైతే, మరి ఏంటి?
టార్గెట్ అనేది ఏం లేదు అబ్బా, నేను టార్గెట్ చేయాల్సిన అవసరం నాకేం లేదు ఆయనకి. సో నువ్వు ఏదైతే మాట ఇచ్చినావు ఆ మాట మీద నమ్మి రైతు బిడ్డలు, not only Telangana, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతు బిడ్డలు కూడా చాలామంది స్ట్రగుల్ చేసి ఓట్లు వేసి ఒక కామనర్ గెలవాలా అని చెప్పి అందరినీ కాదని గెలిపించారు. అట్లీస్ట్ నువ్వు ఆ క్రెడిటబిలిటీ ఉంచుకోవాలి కదా.
లేదు ఆ 35 lakhs గురించే కొట్లాడినానంటే నాకు అవసరం కూడా లేదు. నువ్వు 35 లక్షలు సంపాదించుకో, 3 కోట్లు సంపాదించుకో, నాకు ఫరక పడదు. నేను అడిగేది నువ్వు ఏవైతే స్టేట్మెంట్స్ ఇచ్చినావో దానికోసమే. నేను కూడా ఒకసారి ఓటేసిన ఆయన గెలవాలి. ఆబ్వియస్లీ నేను ఓటేసినప్పుడు నా ఓటుకి వాల్యూ ఉంటుంది. నేను అడుగుతా, బరాబర్ అడుగుతా. నన్ను ఎవరైతే క్రిటిసైజ్ చేస్తారో వాళ్ళు ఓటేసిన వాళ్ళకి వాల్యూ లేదేమో, వాళ్ళ ఓటుకి అసలు వాళ్ళకే విలువ లేదేమో, వాళ్ళతో ఓటు వేయించుకున్న తర్వాత వాళ్ళని గుద్దలనే వాళ్ళ ఫరకపడదేమో, నాకు ఫరక పడుతుంది, బరాబర్ అడుగుతాను. సో నేను యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్ నేను కూడా తిరగడం జరిగింది విలేజెస్లో. నేను కూడా చూస్తూ ఉన్నా. నేను ఈవెన్ స్కూల్స్కి పోతా, కాలేజెస్కి పోతా, ఫార్మర్స్ని మీట్ అవుతా, అక్కడ ఉన్న డైలీ లేబర్స్ని కలుస్తా, వీవర్స్ని కలిసిన, పోచంపల్లి వీవర్స్ని కలిసిన. చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి ఊర్లలో. అవి బయట నువ్వు ప్రొజెక్ట్ చేయొచ్చు. నువ్వు యాజ్ ఏ నువ్వు ఈ స్టేజ్ వచ్చినాక you can question government. నువ్వు అన్న ఈ మనోడన్న స్టేట్మెంటే కదా, నా సీఎం చేయరు నేను చేపిస్తా అని. నువ్వు ఇనిషియేట్ చేయకపోతే నువ్వు సీఎం కాదు, ఎమ్మెల్యే కూడా కాదు. నువ్వు అది చేస్తేనే నువ్వు ఇవన్నీ చేస్తా అన్నప్పుడు నువ్వు ఆ స్టేట్మెంట్స్ రాంగ్ కదా, నువ్వు బ్లేమ్ చేస్తున్నట్టే. ఒక కామన్ పర్సన్ మన దగ్గర నుండి వచ్చి మనోడు కూడా ఇదే పరిస్థితి చేస్తే ఇంకోటి క్వశ్చన్ చేస్తాం మనం, చెప్పు. That is the reason చూసి చూసి వెయిట్ చేసి వెయిట్ చేసి then react అయినా.
అంతేనా? ఫాలోవర్స్ పెరుగుతారని చెప్పా?
ఫాలోవర్స్ నాకెందుకు బ్రో, ఫాలోవర్స్ నాకు అవసరం లేదు. మేబీ ఫాలోవర్స్ వస్తే నేను కూడా హ్యాపీ అయితేనేమో. హ్యాపీ ఇన్ the sense ఎట్లా అంటే, నేను కూడా నేను చెప్పేది నేను చేసేది పల్లవి ప్రశాంత్ లేదంటే ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్ గురించే కాదు నేను మాట్లాడేది. నా ఎంటైర్ రీల్స్ చూసుకుంటే ఎడ్యుకేషన్ గురించి మాట్లాడినా, రీసెంట్ టైమ్స్లో ట్యాక్సెస్, మన ట్యాక్సెస్ ఉన్నప్పుడు ఆ స్టేట్మెంట్స్ ఇచ్చిన, పాలిటీషియన్స్ని క్వశ్చన్ చేసిన, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే ముందు 6 గ్యారంటీస్ వచ్చింది, దాని మీద కూడా క్వశ్చన్ చేసినాను. ఇవన్నీ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ 180 రీల్స్ ఏమో పెట్టినా నేను, డిఫరెంట్ కేటగిరీస్ పెట్టినా, ఈవెన్ సెంట్రల్లో పెట్టినా, స్టేట్లో పెట్టినా. వీళ్ళిద్దరితోనే నాకు ఫాలోవర్స్ వస్తారు. ఇంకా నేను రిస్క్ చేస్తున్నా అందరినీ క్వశ్చన్స్ అడిగి. ఇంకా
barrelakka విషయం ఏంటి అసలు? ఏంటి ఇష్యూ ఆవిడతో?
barrelakka ఆమె ఓన్లీ నిరుద్యోగులని ఫోకస్ చేస్తుంది. సో స్టార్టింగ్ నుండి చూసుకుంటే ఆమె గ్రూప్ ఆస్పిరెంట్ అన్నది. గ్రూప్ ఆస్పిరెంట్కి గ్రూప్ గురించి నాలెడ్జ్ ఉండాలి బ్రో. రీసెంట్ ఇంటర్వ్యూస్లో గ్రూప్లో ఏమి పోస్ట్, సిఐ పోస్ట్ ఉందని చెప్పినాను గ్రూప్ 2లో. నువ్వు గ్రూప్ ఆస్పిరెంట్ అయినప్పుడు గ్రూప్స్ వాళ్ళని ఎట్లా ఎడ్యుకేట్ చేయాలో తెలిసి ఉండాలి. అది లేకుండా నువ్వు డైరెక్ట్ ఓన్లీ ధర్నాలలా కనిపించడం, లేకపోతే సోషల్ మీడియాలో ఏడవడం, నన్ను ఇట్లా అంటుర్రు అట్లా అంటుర్రు అట్లా ట్రోల్ చేస్తుంది. ఎంపీ ఎలక్షన్స్ టైంలో చాలామంది ట్రోల్ చేస్తున్నారు అని ఆమె ఏడిచింది.
అవును.
నీకు చాలా పెద్ద పెద్దలు సపోర్ట్ చేసిర్రు. ఆమెకు చాలామంది పెద్దోళ్ళు సపోర్ట్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర గైడెన్స్ తీసుకోవాలి. జేడి లక్ష్మీనారాయణ సార్ ఆయన కూడా వచ్చి ఆమెకి సపోర్ట్ చేసిండు.
వచ్చిండు, అవును, ప్రచారం చేసారు,
ఇంకొక ఆయన అయితే ఢిల్లీ యుఎస్ఏ నుండి వచ్చిండు ఆయన లాయర్, ఆయన కూడా సపోర్ట్ చేసినప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర నాలెడ్జ్ తీసుకోవాలా, ఇంప్రూవ్ చేసుకోవాలా.
బయట నుంచి కూడా వచ్చారు. అవును.
సేమ్ బ్లండర్స్ రిపీట్ చేస్తూనే ఉన్నావు ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు. ఎంపీ ఎలక్షన్స్ అయిపోగానే నేను విత్డ్రా అయిపోతున్నా, పాలిటిక్స్ ఉన్నాను. సడన్గా నీకు టీజీపీఎస్సీ గుర్తుకొచ్చింది, సడన్గా అశోక్ సార్ గుర్తుకొచ్చింది. నాకేమో అనిపించింది సోషల్ మీడియా కోసం వాడుకుంటున్నావు అని.
ఇదంతా పబ్లిసిటీ అంటారా?
నాకు అట్లనే అనిపిస్తుంది కదా. నువ్వు నిరుద్యోగులు నిరుద్యోగులే అంటున్నావు, నువ్వు బేసిక్ చూసుకో. నిరుద్యోగులు ఎట్లా తయారవుతారు? నీకు ప్రాపర్ ఎడ్యుకేషన్ లేదు, స్కిల్ సెట్ లేనప్పుడు. లేదంటే అందరికీ రైట్ ఉంది గవర్నమెంట్ ఎగ్జామ్ రాయనికి, కాదంటలేను. కానీ నువ్వు బేసిక్స్ నుండి తీసుకో. స్కూల్ ఎడ్యుకేషన్ నువ్వు గవర్నమెంట్ స్కూల్స్కి పోయి చూడు ఎట్లుంది. ఇంటర్కి వచ్చేటప్పటికి నువ్వు గ్రూప్స్ మాత్రమే ఉన్నాయి. నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నువ్వు పోతే వాళ్ళకి ప్రిపేర్ కూడా చేయనియరు. అంటే ఇవన్నీ నువ్వు కాన్సన్ట్రేట్ చేయొచ్చు. నువ్వు నీ దగ్గరనే నువ్వు నుంచిన కాన్స్టిట్యున్సీ 30 విలేజెస్లో నువ్వు ఇవన్నీ తిరిగి నువ్వు కవర్ చేయవచ్చు, నువ్వు చూపించవచ్చు, నువ్వు వాళ్ళకు భరోసా ఇవ్వచ్చు. అవి లేవు, ఖాళీ నిరుద్యోగులు నిరుద్యోగులు. నువ్వు ఎడ్యుకేషన్ పర్ఫెక్ట్ చెప్పి మీ వాళ్ళతోని మాటలు మాట్లాడొద్దు కదా, చేయాలా అట్లీస్ట్ నువ్వు చేయాలా.
ఓకే.
నాకు ఇవన్నీ కూడా నేను తిరిగితే నాకు కూడా అర్థమైంది బ్రదర్. నేను నల్గొండ తిరిగినా, నేను నిన్న నేను వరంగల్ కూడా పోయినా, స్టూడెంట్స్తో మాట్లాడినా, వాళ్ళు కూడా చెప్తారు.
వీళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు వీడియోలు చేశారు కదా, మరి థ్రెట్స్ ఏమైనా వచ్చినాయా మీకు?
ఆబ్వియస్లీ వచ్చినాయి నాకు. పల్లవి ప్రశాంత్ వాళ్ళు వాళ్ళ ఫ్యాన్స్ అంట, అయితే ఒకడు కళ్ళ ముంగడ కనిపిస్తే నరికేస్తా అంటుండు, ఇంకొకడేమో హైదరాబాద్ ఏడా నాకు కనిపిరా నేను నాలుగే జీరుతా అంటుండు. బ్రదర్ నేను ఒక వీడియో ఆడియో వినిపిస్తాను, నువ్వు చూడు.
ఓకే ఓకే
వాళ్ళు జర బీపీ అయ్యి మా ఫ్యామిలీస్ కూడా వింటారు కదా,
ఓకే.
వినిపిస్తాను నేను చూడండి. వాడు వీడు పల్లవి ప్రశాంత్ ఫాలోవర్ అంట.
ఇంకా మైక్ దగ్గర పెట్టుకో.
బతుకులా ఇంకొకసారి పల్లవి ప్రశాంత్ గిల్ల ప్రశాంత్ అంటే నీ నోట్లో గుండె.
దీని తర్వాత కూడా ఇంకొక ఆడియో ఉంది. నేను I don't want reveal, దానికన్నా చండాలంగా ఉంది. నాకు అనిపిస్తుంది, అరే మీకు కామెంట్లలో ఈ అమ్మ కక్కకు లెక్క పెట్టడం, లేకపోతే ఇట్లాంటి ఆడియో మెసేజ్లు పెట్టడం ఏమొస్తుంది పోయి.
నిజంగా మీకు మీరు కావాలనుకుంటే మీ త్రూ మీరు ఇన్వెస్టిగేట్ చేసుకోరు, రియాలిటీ ఏందో మీకు అర్థమవుతుంది.
ఓకే.
లేదంటే మీరు ఇట్లనే తిడదాం అనుకున్నప్పుడు మీరు ఫిక్స్ అవుతారా? మీ అమ్మలని మీ చెల్లెలని వేరే వాళ్ళకి గాలికి వదిలేస్తారా? లేకపోతే మమ్మల్ని తిడుతున్నప్పుడు మీకు అనిపించదు? మేము ఏ రోజు బూతులు మాట్లాడలేను. నేను బూతులు అమ్మకి అక్కకి లెక్క పెట్టాను, లెక్క పెట్టలేదు. నా రీల్స్ అన్నీ చెక్ చేసుకున్నాను, అన్నీ చెక్ చేసుకున్నా కూడా నేను ఏ రోజు మాట్లాడాను. నేను ఆ రోజు డిసైడ్ అయినా, నాకు కూడా వస్తాయి, నేనేమి పాష్ ఏరియాలో నుంచి రాలేదు, నేను కూడా లో క్లాస్లో నుంచి వచ్చిన, కానీ నాకు ఆ ఎథిక్స్ ఉన్నాయి కాబట్టి ఉంచుకున్నాను నేను అట్లా. ఈ కొడుకులేమో చంపేస్తాము నరికేస్తాం, నాకొక్కందే కాదు బ్రో, చాలామంది ఎవరైతే క్వశ్చన్ చేస్తారో వాళ్ళ కింద కామెంట్స్ అన్నీ ఇవే ఉంటాయి. ఏందని నాకు అర్థమవుతలేదు అసలు. నువ్వు ఫ్యానిజం చూపించాలనుకుంటే మా వాడు దీనికంటే బెటర్ చేసి చూపిస్తాడు రా అని చెప్పి పనిలో చూపిరు మీకు మోతేవారులు, అంత పెద్ద మోతేవారులు అయితే కరెక్టే కదా.
ఓకే.
పొద్దుగాల లేవగానే pallavi prashanth అన్న ఎడిగిపోతుండు, అన్న మన దగ్గర ఈ క్వశ్చన్ ఇది ఉందన్న మా ఊర్లో, నువ్వు రా అన్న అని చెప్పు. నీకోసం అయితే రైతులు రారు భయ్, ఎందుకంటే వాళ్ళకు కూడా పనులు ఉండే, ఒక పూట గడవ, ఒక పూట మిస్ అయితే వాళ్ళకి గడవది. నువ్వు పోయి చూసుకోవాలి కదా. ఎప్పుడో ఒక దగ్గర ఒక సిచ్యువేషన్ అయినప్పుడు దాన్ని చేసినావు, నేను హ్యాపీ ఫీల్ అవుతున్నా. కానీ నువ్వు వాళ్ళు ఒక్కళ్ళు, లేకపోతే మీ ఊరోళ్ళు ఒక్కళ్ళు, లేకపోతే మీ నలుగురు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఓట్లేస్తే నువ్వు గెలవలేవు కదా. 2 స్టేట్స్ కలిపి ఓట్లేస్తే గెలిచినావు. మళ్ళా
మరి ఆపేద్దాం అని అనిపించలేదా? ఎన్ని థ్రెట్స్ వస్తున్నాయి కదా మరి నీకు, ఇంత ఇంత దారుణంగా తిడుతున్నారు, ఎందుకు మనకెందుకు అని అనిపించలేదా?
నాకు అట్లా ఏం లేదు బ్రో. నేను ఫస్ట్ ఫిక్స్ అయిపోయినా. నేను దీనికంటే ముందు కూడా నాకు యూట్యూబ్ ఛానల్ ఉండే, మాంకీ హరీష్ టాక్స్. నా దాంట్లో సబ్స్క్రైబర్స్ ఎక్కువ లేకుండా కానీ వ్యూస్ మాత్రం ఒక్కొక్క వీడియోకి 3 lakhs, 15,000, 50,000 అట్లుండే. నేను దాంట్లో దీనికంటే రా కంటెంట్, that పాలిటీషియన్స్ని క్వశ్చన్ చేసిన, వీవర్స్ లైఫ్స్ ఎట్లున్నాయో నేను చూపించినాను. ప్లస్ రీసెంట్గా ఒక నారాయణ కాలేజ్ స్టూడెంట్ చనిపోయినప్పుడు కూడా నేను కూడా అక్కడనే ఉస్మానియా హాస్పిటల్ ఉండే వాళ్ళ పేరెంట్స్తోని, ఆ ఇన్సిడెంట్స్ కూడా మేము ప్రొజెక్ట్ చేసిన. పాలిటీషియన్స్ని క్వశ్చన్స్ అడిగిన నేను. గీ థ్రెడ్స్కి నేను భయపడేటోని కాదు, నాకు అసలు ఫరక్ కూడా పడదు బ్రో. కానీ నోరు అదుపులో పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది నాకు కూడా. చాలామంది క్వశ్చన్స్ అడుగుతాం, మనకుంది ఫ్రీడమ్ ఉంది అడిగేటట్టు క్వశ్చన్స్, నువ్వు ఆన్సర్ చెయ్యి, లేకపోతే పని అనేది చేసి చూపి, మాకు నోరు మూసుకుంటాం మేము, అంతే కదా, సింపుల్.
ఓకే. ఇప్పుడు ఈ వీడియో ద్వారా pallavi prashanth ఫ్యాన్స్కి, barrelakka ఫ్యాన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
barrelakka ఫ్యాన్స్కి pallavi prashanth ఫ్యాన్స్కి నేను ఒకటే చెప్తాను బ్రదర్, మీరు ఎవరైతే ఆదరిస్తున్నారో వాళ్ళని ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ అడ్రస్ చేపియరు, చెప్పురి బ్రదర్ ఈడి ప్రాబ్లం అవుతుంది, ఈ ప్రాబ్లమ్ని మీరు వచ్చి చూస్తే బాగుంటుంది అన్న, లేకపోతే బాగుంటుంది అక్క అని మీరు చెప్పుర్రి, దగ్గరుండి తీసుకపోర్రి.
అంతేగాని వదిలేయకుర్రి. ఇట్లా వదిలేసిర్రు అనుకో, వాళ్ళు విచ్చలవిడిగా ఏదైనా స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటారు, మీరు పిచ్చోళ్ళక మేము జిందాబాద్ కొట్టుకుంటున్నాం అని చెప్పి కొట్టుకోరు మీరు, అంతే. క్వశ్చన్స్ రేజ్ చేసే వాళ్ళు ఎక్కువ అవుతారు ఇంకా మీకు.
మీరు ముందుకు రావడానికి కారణం ఏంటి అంటారు?
సో వీళ్ళు ఒక్కదానికే కాదు, స్టార్టింగ్ నుండి నేను ఓ 3-4 మంత్స్ నుండి నేను వీడియోస్ చేస్తున్నా. దానికి రీజన్ ఏంటంటే, ఈవెన్ హైదరాబాద్లో నేను ఎంత లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నా, లేదంటే నా ఫ్రెండ్స్కు చూసుకున్నా కూడా వాళ్ళు మంచి లగ్జరియస్ లైఫే అనుభవిస్తారు. They are like well settled. ఒకళ్ళు బిజినెస్లు ఉన్నాయి, కొంతమంది యూఎస్లో యూకేలో సెటిల్ అయింది. అట్లాంటిది నేను ఇంత రిచ్ లైఫ్ అనుభవిస్తున్నప్పుడు ఊర్లో ఎందుకు, ఊర్లో ఉన్న వాళ్ళు అక్కడ ఎందుకు వాళ్ళకి స్కోప్ లేదని ఒక ఉద్దేశంతో నేను అక్కడ నా ఊరు చుట్టుపక్కల తిరిగినప్పుడు నాకు రియలైజ్ అయింది ఏంటంటే, వాళ్ళకు ఒక డైరెక్షన్ లెస్ ఎడ్యుకేషన్ దొరుకుతుంది. ఫస్ట్ థింగ్ ప్రాపర్ మెడికేషన్ లేదు. ఆ మెడికేషన్లో కూడా చాలా ఫాల్ట్స్ ఉన్నాయి. సో ఈవెన్ నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్ పోతే బ్రదర్ ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి, అట్లా దాపురమైంది. అండ్ నువ్వు ఎడ్యుకేషన్ విషయం ప్రైవేట్ స్కూల్ సంగతి, ప్రైవేట్ కాలేజ్ కూడా వెళ్ళినా నేను ఆడపోయి చూసుకున్నా, చాలామంది స్టూడెంట్స్ని టార్చర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన సర్టిఫికేట్స్ హోల్డ్ చేస్తారు, హోల్డ్ చేసి ఇయర్ వాళ్ళు అసలు టార్చర్ చూపిస్తారు. పేరెంట్స్కి క్వశ్చన్ చేయాలంటే కూడా వాళ్ళకి ఆ నాలెడ్జ్ కూడా లేదు, భయం. మన దగ్గర టీచర్స్ని కూడా మనం దేవుళ్ళగా చూస్తాం, ఆ రెస్పెక్ట్ కూడా పెట్టుకోరు తెలుసా ఇప్పుడు. ఇట్లాంటి కొన్ని సర్కమ్స్టాన్సెస్, కొంతమంది అయితే పాపం సూసైడ్ చేసుకోరు, కొంతమంది ఈ బ్యాంకుల్లో వచ్చి మీద పడడం, అవి నేను చూసిన. నేను నాకు నా ఊళ్ళో చూసిన, నేను నా చుట్టుపక్కల ఊళ్ళలో చూసిన, నేను తిరిగిన ఊళ్ళలో చూసిన. నేనైతే పోచంపల్లి వెళ్ళినప్పుడు పాపము ఆ వీవర్స్కి అక్కడ సొంతంగా ఇంట్లలో చేసుకుంటారు కదా, ఒక్కొక్కసారి వాళ్ళు కార్పొరేట్ అంటే ఇట్లా ఎవరైనా షాపింగ్ మాల్స్ వాళ్ళు వచ్చి వాళ్ళు తీసుకున్నప్పుడు 6 మంత్స్ దాకా పేమెంట్స్ అయిపోతాయి. వాళ్ళు ఇల్లు ఎట్లా గడుస్తారు? వాళ్ళకి ఇంతకు ముందుకు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని సబ్సిడీస్ ఉండేనంట, అవి ఇప్పుడు కంటిన్యూ అవుతలేవంట, అవి తీసేసారంట. మేబీ 15 తర్వాత ఏందో తెలియదు. కొంతమంది అయితే అన్న ఇంకో 2 నెలలు అయితే నాకు కూరగాయలు తిననీకి లేవు అనుకున్న చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు వీవర్స్లో. ఫార్మర్స్లో అయితే ఇంకా చాలా గలీజ్గా ఉన్నాయి. వాళ్ళైతే పాపం వాళ్ళ పిల్లలని ఎందుకు చదివిస్తున్నామో ఐడియా లేదు తెలుసా అసలు. నిన్న పోతే ఆ పోరానికి నేను అడిగిన, నేను తమ్మి నువ్వు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నావు కదా, ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటున్నా అని అన్నాడు. సరే ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటున్నావు కదా, మరి మీ గవర్నమెంట్ కాలేజ్లో ఎంసెట్ కానీ అట్లీస్ట్ ఎంసెట్ మీకు ప్రొవైడ్ చేస్తురా అంటే ఎంసెట్ లేదు ఏం లేదు ఆ పోరల దగ్గర. మరి ఎట్లా తమ్మి, మరి మీరు ఇంజనీర్ ఎట్లయితారు తమ్మి అంటే బయట పోయి చదువుకోవాలన్నా మీరు మళ్ళీ ప్రైవేట్ కోచింగ్ తీసుకోవాల్సి వస్తుంది అంటే దానికి 1 year waste. ఈ 2 years ఇక్కడ చదువుతాడు ఆ పోరోడు, 5 o'clock దాకా ఆడనే ఉంటాడు. నేను పోయింది సమ్వేర్ స్టేషన్ ఘన్పూర్ అవతల లోపల దానికి జాఫర్గఢ్ అని చెప్పి ఒక ఏరియా ఉంది, ఆ ఊర్లో అది.
ఓకే.
ఆయన ఇప్పుడు కోచింగ్ తీసుకోవాలనుకుంటే మళ్ళీ హన్మకొండ దాకా రావాలంట. సో ఆయన ట్రావెల్ ఎప్పుడు చేస్తాడు? ఆ పిల్లోడు ఎప్పుడు ట్రావెల్ చేస్తాడు, ఎప్పుడు చదువుతాడు? గవర్నమెంట్కి ఇంత సెన్స్ లేదా? ఈ మినిమం ఇంత చదివించిన వాళ్ళు ఇది ఈ కోచింగ్ ప్రొవైడ్ చేయాలి అని చెప్పి ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతురంట. ఇంకా డిస్కషన్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఆ పోరులు సెకండ్ ఇయర్, ఇంకో 6 మంత్స్లో సిలబస్ అయిపోతుంది, అకాడమిక్సే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు డిస్కస్ చేస్తున్నారంట ఎంసెట్ ఇవ్వాలా, అది కూడా ఒక 10 మెంబర్స్కి అట్లా అని చెప్పి. ఇది ఇంకో డిస్క్రిమినేషన్, మంచిగా చదువుకునేటోళ్ళకి ఇస్తా అని చెప్పి.
ఓకే.
ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీళ్ళిద్దరు మెయిన్ ఎందుకంటే ఇటు సైడ్ నువ్వు నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నావు, నువ్వు బేసిక్స్ నుండి తీసుకొని రావాలి, నువ్వు ఎక్నాలెడ్జ్ చేయాలి పబ్లిక్కి. నువ్వు ఎక్నాలెడ్జ్ చేస్తలేవు. నువ్వు ఈ మనోడేమో రైతుల గురించి మాట్లాడి రైతులకు పైసలు ఇస్తేనే హెల్ప్ అని ఫీల్ అయితే అది తప్పు బాగా. రైతులకి డబ్బులు ఇస్తేనే హెల్ప్ అంటే అది చాలా పెద్ద తప్పు. డబ్బులు ఇవ్వడం is one of the part of help. అది కాకుండా నువ్వు నాలెడ్జ్ చేయొచ్చు. ఇంకొక ఆయన ఉన్నాడు రైతు బడి.
ఆయన ఇంకేం చేయగలుగుతాడు? రైతు కదా అతను కూడా పని చేసుకోవాలి కదా.
సి బ్రదర్, ఇగో రైతు బడి అని ఒక అతను ఉన్నాడు. ఆయన నాలెడ్జ్ చేస్తాడు, ఎక్నాలెడ్జ్ చేస్తాడు అనమాట. ఈ పంట వేసుకుంటే ఈ సీజన్లో బాగా అట్లాంటి ఐడియాస్ ఇవ్వచ్చు. నువ్వు మనోడు, నువ్వు ఇప్పుడు అన్నావు కదా పల్లవి ప్రశాంత్ గురించి, ఏమని రైతే కదా ఆయన పని చేసుకోద్దా అని. ఆయన ఆ పనే కాకుండా మళ్ళీ సెలబ్రిటీస్ దగ్గరకు వచ్చి ఎండోర్స్మెంట్ ఎట్లా చేసుకుంటుండే? ఆ టైం ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకు? మళ్ళీ సెలబ్రిటీ దగ్గరకు వచ్చి ఎండోర్స్మెంట్ చేస్తుంది కదా, మరి ఆ టైం ఎక్కడి నుంచి వచ్చింది?
ఓకే.
కరెక్టే కదా. నువ్వు బిగ్ బాస్కి వచ్చి ఈ స్టేజ్కి రానికి కారణము ఈ రైతు బిడ్డలే, ఈ రైతులే. మరి వాళ్ళ గురించి పట్టించుకోకపోతే నువ్వు ఎండోర్స్మెంట్ చేసుకుంటే నీ జోబులో గల్ల నిండుతుంది, కానీ వాళ్ళ ప్రాబ్లమ్ చేయడం ఏంటంటే. కానీ సరే నువ్వు అంత దగ్గర పోకు, న్యూస్ పేపర్ దిగి పొద్దుగాల లేస్తే న్యూస్ పేపర్ చూస్తే different news papers, different articles వస్తున్నాయి, రైతుల గురించి వస్తున్నాయి. ఇప్పుడు ఫ్రెష్ రైతు బంధు 15th ఎంతమందికి వస్తుందో ఎంతమందికి వస్తలేదో నీకు న్యూస్ పేపర్లోనే అడ్రస్ చేస్తారు. మరి ఆ మాత్రం ఉండదు. నువ్వు ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్, తప్పేముంది?
ఓకే.
అంతమంది నమ్మినప్పుడు ఈ చిన్న స్టేట్మెంట్ ఇవ్వడంలో తప్పేమన్నా ఉందా? ఆ రోజు నువ్వు పోలీసు వాళ్ళు రీళ్ళు తీసలే, అవి ఏమంటారు, ఆ ర్యాలీ తీయనిస్తలేదు అని చెప్పి తీవ్ర తీవ్ర పోలీసు వాళ్ళకి
విన్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత.
బయటికి వచ్చిన తర్వాత తీవ్ర తీవ్ర ఏ చూడరు ఈ పోలీసు వాళ్ళు ఎట్లా దౌర్జన్యం చేస్తారు అన్న రైతు బిడ్డ ర్యాలీ తీసుకోవద్దా అన్న. ఈరోజు రైతు బిడ్డలు కనిపిస్తారు నీకు కరెక్టే? పాపం ఆ రోజు కూడా నాకు అనిపించింది పోలీసు వాళ్ళు ఒక అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది మనం క్లియర్గా చెప్తారు మనం.
కానీ మనోడు హైలైట్ చేసిండు ఆ ఇష్యూ. నాకు అనిపించింది, నాకు అనిపించడం అది నిజం భయ్. ఎందుకంటే నేను పోలీసు వాళ్ళ దగ్గర పోతే ధర్నా చేసేటప్పుడు వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. పుసుక్కున ఇదే అది యాక్చువల్లీ ర్యాట్స్, అది అంటే దాడులు అనుకోవచ్చు ఈజీగా. పుసుక్కున ఏమన్నా ఏదైనా పోలీస్కి దెబ్బ తాకి ఏమన్నా అయి ఉంటే అప్పుడు పరిస్థితి నీకోసం రాత్రి 1 o'clockకి వాళ్ళు వెయిట్ చేయాలి ఎంటైర్ ప్రోగ్రామ్ కోసం.
అవును.
ఈ పిచ్చకుంట్ల ప్రోగ్రామ్ కోసం వెయిట్ చేయాలి, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ వదులుకోవాలి, డ్యూటీస్ అన్నీ వదులుకొని మీకోసం వెయిట్ చేస్తే నువ్వు ఒక చిన్న మాట ఇంటే ఏం పోతుంది? నువ్వు నెక్స్ట్ మీటప్ పెట్టుకునేది ఉండే, పెద్ద స్టేడియమే బుక్ చేసుకొని మీటప్ పెట్టుకునేది, నేను ఓడ ఆపిండు, ఓడ ఆపినా నేను పెట్టుకుంటలేరా మీటప్లు అని చెప్పి పెట్టుకో.
కానీ ఇంతకుముందు సీజన్స్లో ర్యాలీలు ఇవన్నీ ఉండే కదా, కానీ చిన్నగా పబ్లిక్ అంతమంది రాలేదు. బట్ ఈ సీజన్ 7 వరకు pallavi prashanth కోసం చాలా వరకు వచ్చారు. సో pallavi prashanthని ఈవెన్ చిన్న చూపు చూడడానికి కారణం అతను ఒక కామన్ మ్యాన్ అవ్వడం అనేది ఒక కారణం అనేది చెప్పుకోవచ్చు కదా. సో అట్లా ఎందుకు అనుకోకూడదు, మీరు ఎందుకు అనుకోలేదని?
మనం రియాలిటీ అట్లా కాదు బ్రో, మనం రియాలిటీ మాట్లాడుకుందాం. ఇంతకుముందు సీజన్స్ ర్యాలీలు తీసిరు అనుకుందాం.
ఓకే.
ర్యాలీలు తీసినప్పుడు ఇట్లాంటి ర్యాట్స్ అవుతాయని చెప్పి పోలీసు వాళ్ళకి ఐడియాస్ ఉన్నాయి, లేకపోతే పబ్లిక్ ఐడియా ఉన్నాయి. మనం రాకముందుకే ర్యాట్స్ అవుతున్నాయి అని చెప్పి బిఫోరే వాళ్ళు ఇంటిమేట్ చేశారు, ఇట్లా గొడవలు అవుతున్నాయి బాబు, మీరు బ్యాక్ సైడ్ నుండి వెళ్ళిపో అని చెప్పారు కదా.
అవును.
వినాల, చిన్న చిన్న థింగ్ అంతే, వినాల. మనం బేసిక్ ట్రాఫిక్ రూల్స్ అనుకో, ముంగటి నుండి పోతుంటే ఆ బాబు ఇట్లా నుంచి పోవద్దు, అది వన్ వే రూట్, వేరే దగ్గర నుండి పోవంటే ఇంత ఆడేదో ఒక ఇబ్బంది ఉండొచ్చు, లేకపోతే ఏదో ఉండొచ్చు, నువ్వైతే గొడవ పెట్టుకోలేవు, నేను అట్లకంచి పోతా అని చెప్పి సింపుల్ థింగ్ అంతే, నువ్వు వెళ్ళిపోవచ్చు అంతే.
ఎస్, దాంట్లో అతని మిస్టేక్ ఉంది. బట్ ఆ సిచ్యువేషన్లో విన్నింగ్ మూమెంట్ అది ఇంకా లైక్ జీర్ణం చేసుకోవాలంటే ఫ్యాన్స్తో సెలబ్రేట్ చేసుకోవాలని ఒక చిన్న ఆశ ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది అది కామన్గా. సో ఆ దురాశ అనాలా ఆశ అనాలా తెలియదు, కానీ మళ్ళీ యూటర్న్ తీసుకొని రావడం అదొక మిస్టేక్. బట్ ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ ర్యాలీ చేయడం అనేది అతను ఏమైనా టార్గెట్ చేసినట్టుగా నాకు కూడా అనిపించింది పర్సనల్గా. మీకు ఎందుకు అలా అనిపించలేదని?
అతన్ని టార్గెట్ చేసినట్టు నాకు అస్సలు అనిపించలేదు, ఎందుకంటే అదే
అతను ఇప్పుడు ఇప్పటిదాకా ఎవరు విన్ అయిన తర్వాత ఎవరు జైలుకి పోలేదు. అతన్ని okay with rules and regulations అతనికి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, పొమ్మన్నారు, కానీ యూటర్న్ తీసుకొని వచ్చారు. చేసినంత మాత్రాన జైలు వేసేంత తప్ప అది కాదు కదా, అవునా కదా?
జైలు వేసే తప్ప అంటే నేను కరెక్టే.
మీరు ఒకసారి చెప్పండి.
ఆ ఒక్క నిమిషంలో నేను చెప్తా దానికి నేను అని. ఇప్పుడు నువ్వు ఆయన జైల్లోకి పోయిండని నువ్వు అంటున్నావు, ఆడ నువ్వు అటు పోకపోతే ఈ ఇష్యూ అయ్యేది కదా, ఇంత పెద్ద హీట్ ఎక్కేది కాదు కదా, ఇంకా అర్థమవుతుందా?
ఓకే.
సో నువ్వు దానికి ఆద్యం పోయడం స్టార్ట్ చేసినావు.
దానికంటే ముందు కూడా బస్సులు పలగొడుతురు పోయి జర నడుస్తుంది, జర ఇను అన్నప్పుడు వినాలా. Law and order is every one, అందరికీ, నీకు నాకు ఒకటే. ఇప్పుడు నువ్వు మనం రోడ్డు మీద పోయి నువ్వు తప్పు చేస్తుంటే ఒక చిన్న పని చేసినప్పుడు పోలీసులు పక్కన జరిపి ఆపుతారు, బరాబర్ ఆపుతారు, వాళ్ళ జాబ్ వాళ్ళు చేస్తారు. నిన్ను చిన్నోనివి అని నువ్వు చెప్పలే.
ఓకే.
నువ్వు ఎప్పుడైతే నువ్వు బిగ్ బాస్లో ఉన్న రోజే నువ్వు ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయావు, one of the biggest influencer అయిపోయావు. బయట మొత్తం తెలుసు, నీకు ఒక్కరికి తెలియదు మా బిగ్ బాస్లో బయట అందరికీ తెలిసినప్పుడు ఇది మళ్ళీ అడ్రస్ చేసుకోవాలి. ఇంకొక థింగ్ ఏందో తెలుసా, మనకి బిగ్ బాస్ రాకముందు కూడా 5 lakhs some followers ఉన్నారు. అంటే ఈయన చెప్పేది ఒక 5 లక్షల మంది ఆల్రెడీ ఇంటుర్రు అని అర్థం ప్రీవియస్లీ. Then after big బాస్లోకి వచ్చినాక ఆబ్వియస్లీ ఫాలోవర్స్ పెరుగుతారు. లోపల ఏమవుతుందో వాళ్ళు చూస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఎంత నీ వంతు సహకారం నువ్వు చేయాలి, చేయకపోవడం నీ తప్పు, ఆబ్వియస్లీ తప్పు, తప్పు తప్పే అంతే. నేనేమి దానికి జైళ్ళకు అదిగో నువ్వు నార్మల్గా కామన్ పర్సన్ని అని నువ్వు అంటున్నావు కదా, కొన్ని విషయాలల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ విషయాలల్లో మంచి మంచి సెలబ్రిటీలను వదలరు, తీసుకుపోయి వాళ్ళ మీద జూమ్ చేసి చూపించి తీసుకుపోయి లోపల కూర్చోబెట్టి కోర్టులో కూర్చోబెట్టి చూపిస్తారు. మరి వాళ్ళు ఏమనుకుంటారు అంటే నేను ఇది చూపిస్తే ఇట్లా అవుతుంది అండ్. ఇంకొకటి తెలుసా నాకు విచిత్రం నాకు నువ్వు పోలీస్ జైల్లో పోవడం ప్రీ ప్లాన్ కాదు, వాళ్ళు తీసుకొని వాళ్ళు జాబ్ చేసిరు వాళ్ళు, నేను అది ఒప్పుకుంటా.
ప్రీ ప్లాన్డ్ అంటారా?
అలా జాబ్ వాళ్ళు చేసుకోరు, పర్టికులర్గా చేసుకోరు. ఎందుకంటే పుసుక్కున్న ఆ రియట్ల పోలీసు వాళ్ళకి ఏమైనా అయ్యి ఉంటే ఎవరు బాధ్యత తీసుకుంటుండే? ఈ లాయర్స్ అందరూ వస్తుండేనా ఆ రోజు? వస్తుండేనా బ్రో? నువ్వు చెప్పు. పోలీసు వాళ్ళు కూడా కామన్ మ్యానే నా దృష్టిలో, ఎందుకంటే వాళ్ళు మనకు సర్వ్ చేస్తారు. అదేమి చిన్న గల్లీ కొట్లాట కాదు, చాలామంది ఉన్నారు ఆడ.
సో ఓవరాల్గా ఏం చెప్తారు? మళ్ళీ కంటిన్యూ చేస్తారా? మీకు థ్రెట్స్ కూడా వస్తున్నాయి వాళ్ళ ఫ్యాన్స్ ద్వారా, సో ఏమని చెప్తారు?
నేనేం మానా ఒకటే, నేను మానాలంటే ఫస్ట్ థింగ్ నన్ను తిట్టడం ఆపురు బై, ఫస్ట్ థింగ్. నన్నే కాదు ఎవరిని కూడా మీరు టార్గెట్ చేసి తిట్టకూడదు, అది మీకు మంచిది, మీ ఓనికి మంచిది. సెకండ్ థింగ్, నీ పల్లవి ప్రశాంత్కి చెప్పు అన్ని ప్రాబ్లమ్స్ అడ్రస్ చేయమని, అట్లీస్ట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వమని, ఆర్టికల్స్ ఏదో ఒకటి చేయమని. నేను డబ్బులు ఇస్తే అదే సహాయం అంటే అది ఫూలిష్నెస్, అది పార్ట్ ఆఫ్ ఏ సహాయం అంతే. కానీ అది
బట్ హీస్ ప్రామిస్ కదా, అది అదే ప్రామిస్ చేశాడు కదా అతను.
ఏది నేను ఇప్పుడు అదే అంటారు కదా బ్రో, ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమంటారు, ఆ డబ్బు సంపాదించుకోద్దా అది చేయొద్దా అని. చేసుకో భయ్, నేను కాదంటలే. నువ్వు 35 లక్షలే కర్మ, 3 కోట్లు, 30 కోట్లు, 300 కోట్లు చేసుకో, నేను కాదని నేను అంటలే. నువ్వు అడ్రస్ చేయాల్సిన ఇష్యూస్ అడ్రస్ చేస్తే చాలు నాకు, అంతే. నేను పర్సనల్గా టార్గెట్ చేయడానికి నువ్వు నా చుట్టాని కావు, ఏం కావు. నీ ముఖం నేను చూడలే, నా ముఖం నువ్వు చూడలే, అంతే.